ఈరోజు వలిగొండ పట్టణంలో వివిధ గ్రామాలలో ఏర్పాటు చేసిన గణేష్ మండపాలను సందర్శించి గణేష్ నిమజ్జన వేడుకలను దగ్గరుండి నిమజ్జన కార్యక్రమాలను జరిపించిన భువనగిరి శాసనసభ్యులు కుంభంపాటి అనిల్ కుమార్ రెడ్డి.
మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి. చాలా సంతోషం. ఈరోజు మారమ్మ యువసేన ఆధ్వర్యంలో మా శేఖర్, యువకులు యువకిషోరాలు శేఖర్, మరి అంటే మా నరేందర్, మా భరత్, మా వినోద్, మరి అట్లనే రాజు, రాయరాజు, సాయి, ఈరోజు అందరికీ పేరు పేరున మా యాదగిరి ముందుండి మరి ఇది ఖచ్చితంగా రావాలంటే యాక్చువల్ గా చాలా పనులు ఉండే, సరే అయినా ఖచ్చితంగా ఉంటామని వచ్చినా కానీ మరి ఇంత గొప్పగా చేస్తారని అయితే అనుకోలే. ఇది ఇక్కడ భువనగిరిలో HYDERABAD లో చేసినట్టు చేస్తున్నారు. నిజంగా చాలా సంతోషం. మంచి కార్యక్రమం చేస్తా ఉన్నారు యువకులు, పిల్లలు ఇంత ధైర్యంగా, ఇంతగా మరి వాళ్ళు శ్రమ డబ్బులకు ఇవన్నీ కూడా వీటన్నిటికీ చాలా గొప్ప విషయం. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే మన సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుకునేదే వినాయక చవితి. వినాయక చవితి ఎప్పుడు పెట్టారు? బాల్ గంగాధర్ తిలక్ స్వాతంత్రం రాకముందు దేశాన్ని అందరినీ కలపడానికి, అందరి దేశ పౌరులు అందరూ ఒకటిగా ఉండడానికి వినాయక చవితి సందర్భంగా వినాయక శోభారాలు నాడు పెట్టిన బాల్ గంగాధర్ తిలక్. ఈ రోజు కూడా మీరందరూ కూడా ఆ సాంప్రదాయాన్ని నిలబెట్టుకుంటున్నారు. మన యొక్క సాంప్రదాయాన్ని, దేశ చరిత్ర అన్ని వర్గాలు, అన్ని మతాలు, అన్ని కలిసి మంచిగా పనిచేసేలాగా చేస్తున్నందుకు ఈ ఆచారాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్తూ మీ అందరూ కూడా అభినందిస్తూ చాలా సంతోషం. మరి ఒక విషయం ఏంటంటే ఈరోజు చాలా సంతోషంగా ఉంది. గెలిచినాక, ఎమ్మెల్యేగా గెలిచినాక ఓ 30 ఏళ్ళు చదువుకునేటప్పటి నుంచి కూడా అప్పటి నుంచి నేను ఒక్క సంవత్సరం మరవకుండా ఒక 35, దాదాపు 35 ఏళ్ళు దాటి ప్రతి వినాయక పండుగకు, ప్రతి నిమజ్జనాలకు, ప్రతి దసరా పండుగకు అన్ని కార్యక్రమాలు ఆనాటి నుంచి చేస్తూ ఉన్నాం. సో అంతగా అందరం కలిసిపోయినాం, అంతగా మనందరం ఒకరంటే ఒకరు అభిమానంగా ఉంటున్నాం. చాలా సంతోషం. ఈ సంస్కృతి నిలబెడతాం. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ప్రజాపాలన వచ్చింది. మొదటిసారిగా వలిగొండకి ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారు. 40 ఏళ్ల చరిత్ర తిరగరాసిండ్రు. ఈ నియోజకవర్గంలో ఒక ఊరు, ఒక నాయకుడికి ఒక వెలుగు ఉందంటే ఈ వలిగొండ మొత్తం వన్ సైడ్ గెలిపించిండ్రు. సరే, ఏదేమైనప్పటికీ రాజకీయాల భాగం కాదు, ప్రజాపాలనలో అన్ని మంచి పనులు చేస్తాం, మంచి కార్యక్రమాలు చేస్తాం. ఈరోజు రైతు రుణమాఫీ అవుతుంది, ఇందిరమ్మ ఇల్లు వస్తాయి, పేద వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు వస్తాయి, పెన్షన్లు వస్తాయి, కొత్త రేషన్ కార్డులు కూడా వస్తాయని చెప్పి ఒక వారం 10 రోజుల రేషన్ కార్డుల మీద కూడా కార్యక్రమం మొదలవుతుందని కూడా చెప్తారు. అన్ని అందరికీ అందేలాగా ఆ గణనాయకుడు మనందరినీ చల్లగా చూడాలని.